కృత్రిమ సంకరణ మనం కూడా పాలినేషన్ చేయొచ్చు ఫ్లవర్లో. అది ఎలా అంటే, చిన్నప్పుడు మీరంతా వినే ఉంటారు, క్రాసింగ్ చేస్తున్నారు, క్రాసింగ్ చేస్తున్నారు. దేనికంటే పొద్దుతిరుగుడు పువ్వులకి క్రాసింగ్ చేస్తారనమాట. అంటే male reproductive organ pollen grain ఏదైతే ఉందో అది ఫీమేల్కి డైరెక్ట్గా టచ్ చేస్తారు. అది మనం కూడా చేయొచ్చు. దాన్ని మనం కృత్రిమ సంకరణ అంటాం. అంటే ఆర్టిఫిషియల్గా మనం పాలినేషన్ చేస్తున్నాం కాబట్టి దాన్ని మనం కృత్రిమ సంకరణ అని పిలుస్తాం. ఇక్కడ మనం వాడేది ఏంటంటే వాంఛనీయమైన, అంటే మనకు కావాల్సిన, అంటే ఏ ప్రోడక్ట్లో అయితే మనకి హై ఈల్డ్ వస్తుందో అలాంటి ప్రోడక్ట్ యొక్క పోలెన్ గ్రెయిన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాంఛనీయమైన పోలెన్ గ్రెయిన్ మనం సెలెక్ట్ చేసుకొని యూజ్ చేస్తాం. ఇక్కడ కీలాగ్రాని పంకిల పరిచయ అంటే మనం ఇప్పుడు దేని మీద అయితే మనం అక్కడ పోలెన్ గ్రెయిన్ చేయాలనుకుంటున్నామో దీని మీద వేరే పోలెన్ గ్రెయిన్స్ ఏవి కూడా ముందే వచ్చి పాలినేషన్ చేయకూడదు. అలాంటి వాటిని పాలినేషన్ చేయకుండా ఉండడం కోసం మనం ఏం చేయాలంటే ఎమాస్కులేషన్ అనేది చేయాలి. ఎమాస్కులేషన్ అని మనం దేన్ని అంటామంటే విపుంసీకరణ విధానం లేదా బ్యాగింగ్ అని పిలుస్తారు. విపుంసీకరణ అంటే ఏంటంటే మనకు కావాల్సిన లైంగిక భాగాలు ఏవైతే ఉన్నాయో ఈ పోలెన్ గ్రెయిన్ నుంచి మనకి హై ఈల్డ్ వస్తుంది. వీటిని మనం కలెక్ట్ చేస్తాం. అంటే ఆ భాగాలను మనం కట్ చేస్తాం. కట్ చేసేదాన్ని మనం విపుంసీకరణ అంటాం. దీని విపుంసీకరణ అంటే మనకు కావాల్సిన లక్షణాలు ఉన్న పోలెన్ గ్రెయిన్ని తీసుకోవడంతోనే మనకి కంప్లీట్ అవ్వదు. ఇక్కడ వేరే పోలెన్ గ్రెయిన్ కూడా దీనికి అటాచ్ అవ్వకుండా చూడాలి. అందుకోసం మనం ఏం చేయాలంటే ఒక బ్యాగ్ని దీని మీద మనము బటర్ పేపర్తో తయారు చేసిన ఒక కవర్ని దీని మీద కప్పి ఉంచుతాం. అప్పుడు వేరే ఏ పోలెన్ గ్రెయిన్ కూడా ఇందులో అటాచ్ అవ్వడానికి ఉండదు. దీన్ని మనం బ్యాగింగ్ అంటాం. లైంగిక అవయవాల్ని కట్ చేయడాన్ని విపుంసీకరణ అంటాం. ఈ విపుంసీకరణ జరిపిన పుష్పాలను మనము బ్యాగింగ్ పద్ధతిలో కప్పి ఉంచుతాం. తర్వాత మనం వెళ్ళి ఈ పోలెన్ గ్రెయిన్ ఏదైతే ఉందో దానికి అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ రీబ్యాగింగ్ చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, పరాకోశాలని మనం ఫోర్షిప్ హెల్ప్తో వాటిని మనం కట్ చేయాల్సి ఉంటుంది. బ్యాగింగ్ అంటే ఏంటంటే విపుంసీకరణ అంటే లైంగిక భాగాలు కట్ చేసిన ఫ్లవర్స్ని మనం కప్పి ఉంచాలి, లేకపోతే వేరే వచ్చి పాలినేషన్ అనేది జరుపుతుంది. కాబట్టి విపుంసీకరణ జరిపిన పుష్పాలను కప్పి ఉంచితే అది బ్యాగింగ్. తర్వాత ఏం చేస్తాం, రీబ్యాగ్డ్ అంటే పుష్ప కీలాగ్రం పక్వదశకు చేరగానే మన దగ్గర ఉన్న పోలెన్ గ్రెయిన్ తీసుకెళ్ళి దానికి అంటిస్తాం. అంటించిన తర్వాత మళ్ళీ బ్యాగింగ్ చేస్తాం, దాన్ని మనం రీబ్యాగ్డ్ అంటాం. ఈ విపుంసీకరణ అనేది ఏ మొక్కలలో అవసరమవుతుందంటే జనక మొక్క కేవలం ఏకలింగ పుష్పాలు మాత్రమే ఉత్పత్తి చేస్తే అవసరం ఉండదన్నమాట. మిగిలిన వాటికి అవసరం ఉంటుంది. అది జనరల్గానే ఏకలింగ పుష్పం యూనిసెక్షువల్ ఫ్లవర్ అయితే దానికి విపుంసీకరణ అనేది అవసరం లేదు, ఎందుకంటే ఆ ఒక్క పార్ట్నే మనం తీసుకుంటాం. బైసెక్షువల్ ఫ్లవర్లో మాత్రమే మనకి విపుంసీకరణ అనేది జరుగుతుంది. ఇది కృత్రిమ సంకరణ.